హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చాలామంది అడుగుతున్న క్వశ్చన్ అండి, రెగ్యులర్ క్వశ్చను. అంటే చాలామంది ఈ మధ్యన అడిగారు, అందుకు చేస్తున్నాను అనమాట. అక్క అసలు మెడిసిన్స్ వాడకుండా థెరపీస్ ఇప్పించకుండా నార్మల్ కిడ్ను చేయటం సాధ్యమేనా అని చాలామంది అడుగుతున్నారు. అయితే నేను చాలా వీడియోస్లో చెప్పాను, నేనేమి ట్రీట్మెంట్ ఇప్పించలేదు, థెరపీస్ ఇప్పించలేదు అని చెప్పాను. కానీ డౌట్స్ ఉంటాయి కదా, ఏదో అక్క అబద్ధం చెప్పేస్తుంది అట్లా అనుకుంటారు కదా. నేను కూడా ఇప్పించానండి. ఫస్ట్లో బాబుకి అసెస్మెంట్ చేయించినప్పుడు ప్రాబ్లం ఉందని చెప్పినప్పుడు టూ పాయింట్ ఫోర్ ఇయర్స్ అప్పుడు బాబుకి తెలిసింది మాకు ప్రాబ్లం ఉంది అని. టూ పాయింట్ ఎయిట్లో అసెస్మెంట్ చేయించాము. అప్పుడు చెప్పారు బాబుకి ప్రాబ్లం ఉంది మోడరేటు అని చెప్పినప్పుడు మేము అప్పుడు ఆ డాక్టర్ దగ్గర విజయవాడలో అసెస్మెంట్ చేయించామండి. ఆ డాక్టర్ దగ్గర మేము three to four months five months వాడాము, ఫైవ్ మంత్స్ అనుకుంటా, అంత సరిగ్గా గుర్తులేదు. దాదాపు ఫోర్ మంత్స్ వాడినట్టున్నాము. వన్ మంత్కి వచ్చి సెవెన్ థౌజండ్ అలాగా మెడిసిన్స్కి యూస్ చేసామండి. అవన్నీ జెల్లీస్ టైప్లో ఉండేవన్నమాట. త్రీ ఫోర్ ఐటమ్స్ ఉండేవి, ఒక సిరప్ ఉండేది. సెవెన్ థౌజండ్ ఏమో అయ్యేవి మంత్లీ వచ్చి. అవి హైదరాబాద్లో ఒకే మెడికల్ షాప్లో దొరికేవండి, అన్ని చోట్ల దొరికేవి కాదు. ఆ డాక్టర్ రిఫర్ చేసిన హాస్పిటల్లోనే దొరికేవి. అక్కడ నుంచి తెప్పించి మేము అప్పుడు రాయపూర్లో ఉండేవాళ్ళం. ఇంకా మా కొలీగ్స్, మా వారి ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటే వాళ్ళతో తెప్పించి మరి ఆ ప్రిస్క్రిప్షన్ పంపిస్తే ఇచ్చేవాళ్ళు, ఎవరికైనా ఇచ్చేవాళ్ళు. పంపించి తెప్పించేవాళ్ళం అనమాట. అప్పుడు ఫోర్ మంత్స్ ఏమో వాడాము. వాడిన తర్వాత అవి చెరీకి ఎలా ఉండేవో చెప్తానండి. వన్ మంత్ వరకు బాగానే ఉండేవాడు నార్మల్గా, అంటే ఎలా హైపర్ ఉన్నాడు అట్లా ఫస్ట్లో ఎలా ఉన్నాడో అలానే ఉన్నాడు. తర్వాత సెకండ్ మంత్ నుంచి మెయిన్ బాడీ పెరిగిపోయింది. నార్మల్గా ఉండే కిడ్ వెయిట్ అయితే పెరగలేదు కానీ బాగా ఫేస్ ఇంత లావ్ అయిపోవటం, హ్యాండ్స్ కూడా ఇంతంత చిన్న చేతులు కాస్త ఇలా పొంగిపోయింది బాడీ మొత్తం. వాటర్ వచ్చేస్తే ఎలాగ ఫుల్ అయిపోతుంది కదా బాడీ మొత్తం, అలా పెరిగిపోయింది అనమాట. సో మేమంతా రికగ్నైజ్ చేయలేదు, హెల్తీగా ఉన్నాడు ఇంకా మంచిగా ఉంటున్నాడులే, మెడిసిన్ వాడిన దగ్గర నుంచి ఎంతో కొంత స్లో అవుతారు కదా పిల్లలు, హైపర్ తగ్గుతుంది కదా, ఓహో మెడిసిన్ మనం ఎవరైనా ఏమని అనుకుంటాం ఫస్ట్, మనకి దీని గురించి అవగాహన లేనప్పుడు ఎవరైనా చెప్పిన ఏదన్నా మెడిసిన్ ఇచ్చినప్పుడు ఓ ఇది బాగా పనిచేస్తుంది కదా, సో ఈ మెడిసిన్ వాడితే తగ్గుతుందిలే అన్నట్టుగా మేము కూడా హెల్తీగా ఫుడ్ పెట్టేవాళ్ళం. అంతా హైపర్గా ఉండేవాడు కాదు, మంచిగా చదువు చదువుకోవటం కాదులేండి, ఆడుకునేవాడు. ఇంకా ఆడుకునేవాడు, తినేవాడు, పెట్టింది తినేవాడు, ఎక్కువ నిద్రపోయేవాడు. మామూలుగా అంతకుముందు ఏంటంటే డే టైంలో వన్ అవర్ పడుకుంటే కనుక నైట్ టెన్ థర్టీ లెవెన్ చేసేవాడు, అప్పటి వరకు ఆడుతూనే ఉండేవాడు. కానీ మెడిసిన్ యూస్ చేసిన తర్వాత డే టైంలో టూ టు త్రీ అవర్స్ పడుకునేవాడు, మళ్ళీ నైట్ కూడా నైన్ ఓ క్లాక్ కల్లా పడుకుని పోయేవాడు. మనం ఇంకేముంది, మనకి సపోర్ట్ దొరికి మంచిగా ఉంది కదా, మా అల్లరి చేయటం లేదు, అటు ఇటు దూకట్లేదు, మంచిగా పడుకుని నిద్రపోతున్నాడు, తింటున్నాడు, ఇంకేముంది ఆ మెడిసిన్ యూజ్ అయిపోయిందని అలా త్రీ ఫోర్ మంత్స్ యూజ్ చేసిన తర్వాత బాబు ఇంకా థర్డ్ మంత్ తర్వాత ఫుల్ వెయిట్ పెరిగిపోయాడు అనమాట. ఫస్ట్ ఇన్ కేసు నాకు అంతా సరిగ్గా లేదు, ఫిఫ్టీన్ కేజెస్ ఉన్నవాడు కాస్త త్రీ మంత్స్లోనే ట్వంటీ కేజెస్ అలా పెరుగుతూ పెరిగిపోయాడు. పెరిగిపోతే అప్పటికి కూడా మాకు డౌట్ రాలేదు. ఇంకా నార్మల్ చెకప్స్ ఉంటాయి కదా, జలుబులు దగ్గులు. మనోడికైతే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రతిరోజు ఎప్పుడూ జలుబు ఉండేదన్నమాట. జలుబు జలుబు దగ్గు. ఇంకా ఆ డాక్టర్ దగ్గరికి నార్మల్ చెకప్ దగ్గర తీసుకువెళ్తే డాక్టర్ ఏంటి బాబు బాగా హెల్త్ బాడీ పెరిగిపోయింది, ఏమైంది ఏంటి అంటే, అప్పుడు మీరు చెప్పారు కదండి, మేమైతే ముంబై అంటే ఆ డాక్టర్ మాకు ముంబైకి సజెస్ట్ చేశారనమాట. మేము ముంబైకి తీసుకువెళ్ళలేదు, ఇలా విజయవాడ మా నేటివ్ ప్లేస్ అయితే అక్కడికి తీసుకువెళ్ళామండి. సో అక్కడ ఇలా మెడిసిన్స్ ఇచ్చారు అంటే ఇంకా మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి మెడిసిన్ తెప్పించారు మా వారిని పంపించి. మెడిసిన్ మొత్తం చూసారు, ఈ మెడిసిన్ నేను ఇంతవరకు చూడలేదు, దీన్ని ఎందుకు యూస్ చేస్తారు ఏంటి అంటే ప్రిస్క్రిప్షన్ అదంతా చూపించాం. పాపం ఆయనకి సిక్స్టీ ప్లస్ అయినా సరే ఆ మెడిసిన్ ఏంటి అనేది ఏం అర్థం కాలేదనమాట. తర్వాత ఒకరి ద్వారా తెలిసింది, ఇవన్నీ ట్రయల్ మెడిసిన్ అదర్ కంట్రీస్ నుంచి మన కిడ్స్ మీద ట్రయల్స్ వేస్తున్నారు, అందుకే వాడొద్దు అని తెలియటం వల్ల మేము వెంటనే తెలిసిన వెంటనే ఫిఫ్త్ మంత్లోనే ఆపేసాం. ఆ విధంగా అప్పుడు వాడామండి బాబుకి మెడిసిన్. ఇంకా తర్వాత ఎప్పుడు బాబుకి దీని పరంగా మెడిసిన్ అయితే యూస్ చేయలేదు. ఎన్నెన్నో వ్యాక్సిన్స్ వేయించాము, జలుబు తగ్గడం కోసం, ఇమ్యూనిటీ పవర్ కోసం, స్వైన్ ఫ్లూ అని ఇలా వ్యాక్సిన్స్ జేఈ కానీ అన్నీ ఎన్ని రకాల వ్యాక్సిన్స్ ఉన్నాయో అన్నీ వేయించాము. కానీ దీనికైతే ఏ మెడిసిన్స్ వాడలేదు. ఇంకా థెరపీస్ విషయానికి వస్తే థెరపీస్ ఇంకా మెడిసిన్ వాడుతూ ఆపేసిన తర్వాత రాయపూర్లో ఉన్నప్పుడు మేమున్న ఏరియా నుంచి one and half hour journey అండి. అక్కడికి ఒక థెరపిస్ట్ ఉంది లేడీ, ఆమె దగ్గరికి తీసుకువెళ్ళామన్నమాట. తీసుకువెళ్తే ఆమె రూమ్లోకి తీసుకువెళ్ళిన తీసుకువెళ్ళింది మాట్లాడటానికి. మేము ఇలా చేపిస్తాము, కొన్ని ఐటమ్స్ చూపించి ఇక్కడ అవి చేపిస్తాం ఇవి చేపిస్తామని చూపించింది. ఇంకా సిక్స్కి అలాగా తీసుకురమ్మంది. ఈవినింగ్ సిక్స్ స్లాట్ ఖాళీ ఉంది, సిక్స్ టు సెవెన్ అని టైమింగ్ ఇచ్చారు. ఇంకా అలాగా వీక్ వచ్చి త్రీ సిట్టింగ్స్ ఆమె దగ్గర సిట్టింగ్ వచ్చి టూ థౌజండ్ తీసుకున్నారు. అలా త్రీ సిట్టింగ్స్కి తీసుకువెళ్ళామండి. తర్వాత నెక్స్ట్ వీక్ ఎందుకు కంటిన్యూ చేయలేదంటే ఆమె ఫైవ్ మినిట్స్ ముందు వెళ్ళినా ఊరుకునేది కాదు. మెయిన్ ప్రాబ్లం నాకు అది అక్కడ. అందులో మళ్ళీ నేను up and down three and half hours journey అయిపోయింది, టైం వేస్ట్ అయిపోతుంది, అదే సెకండ్ ప్రాబ్లం. ఇంకోటి money issues, weekly six thousand అంటే కొంచెం ఎక్కువ అనిపించింది మాకు. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి తెలిసిందే కదండి. ఇంకా ఆ విధంగా నేను థెరపీస్ కూడా ఆపేసామండి మేము. అప్పుడు తప్ప నేను ఇంతవరకు మెడిసిన్స్ కానీ థెరపీస్ కానీ బాబుకి నేర్పించి చేయించిందే లేదు. ఇంకా ఇది డీటెయిల్గా అంటే నేను ఇప్పటి వరకు చెప్పిన వీడియోస్లో నార్మల్గా ఇలా చేయించాం ఇలా చేయించామని నార్మల్ చెప్పి వదిలేసాను, కానీ డీటెయిల్డ్గా ఇదండి బాబుకు చేయించింది. ఇంకా దీని గురించి ఎవ్వరు ఏ డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నాకైతే అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. అబద్ధం చెప్పేదాన్ని అయితే నేను కూడా ఆ cell therapy cell cell ఏవో థెరపీస్ ఉన్నాయి కదా, ఆ థెరపీస్ చేయించాము, ఈ ట్రీట్మెంట్ చేయించాము అని నేను ఈ మెడిసిన్ వాడాము అని చెప్పొచ్చు. నాకు అంత అవసరం కూడా లేదు. చెప్పి పిల్లల మీద రిస్క్ చేయించాల్సినంత అవసరం అయితే నాకు లేదండి, ముందే చెప్తున్నాను. మీరు కూడా అంత ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇది కేవలం ప్రాక్టీస్ వల్ల వస్తుంది. మీరు ఏ థెరపీ సెంటర్కి తీసుకువెళ్ళినా, ఏ మెడిసిన్ యూస్ చేసినా సరే one minute one percent ఆ టూ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. మనం చేయాల్సింది నైంటీ నైన్ నైంటీ ఎయిట్ మనమే చేయాలి. నేను ఫస్ట్ వీడియో నుంచి లాస్ట్ వీడియోలో కూడా చెప్పింది ఇదేను. ఎందుకంటే ఇప్పటికీ కాల్ చేసిన వాళ్ళు అడుగుతారు, అసలు ఎలా చేయగలిగారు, ఎలా చేశారు. ఆల్రెడీ నేను రొటీన్ ఒకటి అయితే వ్లాగ్ చేశాను. అవన్నీ వాయిస్ మెసేజ్లు కొంతమంది చెప్తున్నది ఏంటంటే లాస్ట్ త్రీ వీడియోస్కి అంతకుముందు చేసిన వీడియోస్కి చాలా తేడా ఉండేది, మాకు అసలు వినాలనిపించేది కదా. అంటే వాళ్ళు నిజం చెప్తున్నారు, నాకు కూడా అనిపించేది. నాకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియో చేయలేకపోయాను. కానీ అన్ని అన్నిటికీ నేనైతే వీడియోస్ చేశానండి, వాయిస్ మెసేజ్ ఇచ్చాను. లేదు అర్థం కాలేదు, మీరు ఈ విధంగా మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే ఎవరికొకరికి డౌట్స్ ఉంటాయి కదా. నిన్నైతే స్పీచ్ రావడానికి అసలు ఏమేమి ఫాలో అయ్యారు టిప్స్ అని ఒకరు అడిగారు. అది నెక్స్ట్ వీడియోలో చేస్తానండి, ఎందుకంటే లెందీ అయిపోతే మన వాళ్ళు కూడా ఎక్కువ చూడరు కదా. అందుకని ప్రతిదీ ఇన్ కేస్ కొంతమంది ఆఫ్ ఆఫ్ చూసి వదిలేస్తారు, దీంట్లో ఒకటి ఉంటుంది, మళ్ళీ లాస్ట్లో ఇంకో టిప్ చెప్పామనుకోండి వాళ్ళు నెక్స్ట్ మళ్ళీ అదే అడుగుతారు, వాళ్ళు కూడా డౌట్. అందుకని అది అయితే నెక్స్ట్ చేస్తాను. అండ్ నేను చెప్ లాస్ట్ వీడియోలో ఏంటంటే కాపీలో ఉన్నది చదవటం తెలుసు కానీ టెక్స్ట్ బుక్లోది చేయలేకపోతున్నాడు అని చెప్పాను. కాపీ అంటే ఏంటండి అని అడిగారు. కానీ కాపీ అంటే కాపీయే కదా అనుకున్నాను నేను కూడా. కానీ నిన్న ఇంకొకరు అడిగారు, కాపీలో చదివించడం అంటే ఏంటండి అని అడిగితే, ఏంటి కాపీస్ తెలియదా మీకు, అలా అడుగు ఎందుకు అడుగుతున్నారు, మీరైనా కామెంట్ పెట్టిందంటే నేను కాదు తను వేరే, నాకు కూడా ఆ డౌట్ ఉంది అంటే నేను అప్పుడు చెప్పాను బుక్స్ ఇస్తారు కదా నోట్ బుక్స్ అంటే, అక్క అప్పుడు నువ్వు నోట్బుక్లో అని చెప్పాలి, కాపీ అంటే మాకు అర్థం కావట్లేదు అన్నారు. అది నోట్బుక్లో అండి. క్లాస్లో మనకి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చెప్తారు కదా, ఒక లెసన్కి వచ్చి ఒక ఫైవ్ క్వశ్చన్స్ టెన్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, అవి నోట్బుక్లో పేర్ చేసుకుంటారు కదా, అవే చదివి రాయటం తెలుసు ఇప్పటి వరకు. తను సొంతగా టెక్స్ట్ బుక్ చదివి చేయలేకపోతున్నాడు ఆన్సర్స్ అని చెప్పాను. అయితే ఈ డౌట్ అయితే వస్తుంది అనుకోలేదు, నాకు కూడా తెలియదు. నేను కూడా బాబుతో ఆ కాపీ ఏది, ఏ సైన్స్ కాపీ ఏది అంటాను కానీ సైన్స్ నోట్బుక్ ఏది, ఎస్ఎస్టీ నోట్బుక్ ఏది అలా అనకపోవటం వల్ల అలా చెప్పాను. ఇంకా అంతేనండి. ఇంకో విషయం ఏంటంటే మెయిల్ ఐడి నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. మే ఆ mail rock and roll Varma at the rate of Gmail dot com. ఎందుకంటే నేను ప్రతి దాంట్లో పిన్ చేద్దాం పిన్ చేద్దాం అనుకుంటున్నాను, చేసిన ప్రతిసారి వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు డిలీట్ చేసేస్తున్నారు, ఎందుకో తెలియదు. ఫస్ట్ వీడియోస్లో అయితే రెండు మూడు వీడియోస్కి పిన్ చేసి ఉంచానండి, దానికి డిలీట్ చేయలేదు, ఇప్పుడే డిలీట్ అవుతుంది. మీరైతే ఈ జీమెయిల్ ఐడికి మీ నెంబర్ పంపిస్తే కనుక నేను కాల్ చేసి గ్రూప్లో యాడ్ చేస్తానండి, వాట్సాప్ గ్రూప్లో. ఇంకా ఏంటంటే చాలామంది యాక్టివిటీస్ చేపిస్తూ ఉంటారు కదా, ప్రతిరోజు చేసిందే చేస్తే, చేయించిందే చేస్తే కనుక పిల్లలకి బోర్ కొట్టేసి మీకు కోఆపరేట్ చేయరు. సో రోజుకొచ్చి ఒక కొత్తది, రోజుకోటి కాకపోయినా టూ త్రీ డేస్కి ఒకటి మారుస్తూ ఉండాలండి. అది ప్రతిసారి మనం కొనలేము కాబట్టి మనం సొంతంగా ఆలోచించి డ్రాయింగ్ రూపంలో యాక్టివిటీస్ చేయించవచ్చు. అంటే మనం ఏదైనా డ్రాయింగ్ చేసి మ్యాచింగ్ లాంటివి చేయించవచ్చు, ఏమైనా కటింగ్ చేసి షేప్స్ అవి మనం కట్ చేయొచ్చు. అట్లా మన సొంతంగా మనం చేసామనుకోండి, మనం కట్ చేయించేటప్పుడు కూడా పిల్లలకు కూడా మనం నార్మల్ రియల్ సిజర్ తీసుకుని వాళ్ళకి ప్లే అది ఆడుకునే సిజర్ ఉంటుంది కదండి, అది ఇచ్చామనుకోండి మనల్ని చూసి వాళ్ళు ఫాలో అవుతారు. ఓహో మమ్మీ ఇలా కట్ చేస్తుంది. ఆల్రెడీ నేను చెరి బాబుకి అయితే అలా చేయించేదాన్ని. స్క్వేర్కి వాటికి నేను ఆల్రెడీ సే షేప్స్ వేసేసుకునేదాన్ని అనమాట. కలర్ కలర్ పేపర్స్ ఎంచుకునేదాన్ని నేను కూడా, వైట్ పేపర్ అని మిగతా కలర్ పేపర్స్ కూడా తీసుకుని వాటితో షేప్స్ ముందే గీసుకుని అవి కట్ చేసుకునేదాన్ని వాడికి షేప్ చూపించడం కోసం. కానీ చెరి బాబుకి కూడా ఒక పేపర్లో నేను అన్ని షేప్స్ పెన్తో ఎక్కువ మార్కర్ యూస్ చేసేదాన్ని. డబుల్ మార్కర్ ఉంటుంది కదా, అంటే చాలా వెడల్పుగా వస్తుంది అనమాట లైట్ లైన్, అది యూస్ చేసేదాన్ని. దాన్ని వాడు కట్ చేసేవాడు కూడా. కట్ చేయడానికి వాడు ఆడుకునే సిజర్తో కట్ చేయడానికి ట్రై చేసేవాడు. కొంచెం పెద్ద అయిన తర్వాత నేను నార్మల్ సిజర్ ఇచ్చేదాన్ని, దాంతో కూడా వాడు కట్ చేసుకుని అలా షేప్స్ కట్ చేయటం, సిజర్స్ అవి వాళ్ళకి పిల్లలకి ఏంటంటే హ్యాండ్స్లో ఫింగర్స్లో పట్టు ఉండదు కదండి, పెన్సిల్ స్కేలు పెన్సిల్ పెన్ను లాంటివి కూడా పట్టుకోలేరు కదా. ఇలాంటి సిజర్స్ ఇచ్చి మనం చేపిస్తూ ఉంటే వాళ్ళకి ఫింగర్స్లో గ్రిప్ వస్తుంది అన్నమాట. ఇలాంటి యాక్టివిటీస్ కూడా మనం ఎంచుకోవచ్చు. ప్రతిసారి మనం కొని తీసుకొచ్చి యాక్టివిటీస్ చేయించాలంటే చాలా కష్టం కదా, అందుకే మనం న్యాచురల్ కూడా కూడా చేసుకోవచ్చు. ఆ మోడ్లో మీరు ఫాలో అవ్వండి. నేను ముందు దాదాపు అన్ని వీడియోస్ పెట్టాను. బాబుకి స్పీచ్ ఎలా చేయించాను, అకాడమిక్ పరంగా ఎలా ఫాలో అయ్యాను, హైపర్ యాక్టివ్ ఎలా తగ్గించాను, ఇవన్నీ కూడా నేను వీడియోస్ చేశాను. కానీ అప్పుడు ఆడియో రిలీజ్ చేశాను. కొంతమంది ఇప్పుడు ఈ త్రీ డేస్ నుంచే నాకు చెప్తున్నారు, అప్పటికి ఇప్పటికీ మేము చూసే దాంట్లోనే చాలా తేడా ఉంది, అప్పుడు వినాలంటే ఒకలాగా అనిపించేది, ఇప్పుడు మీరు కనిపిస్తూ చెప్తున్నారు కదా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది అని అంటున్నారు. ఓకే, it's okay, ఏం పర్వాలేదు. ఏవైనా డౌట్స్ ఉంటే కనుక ఇన్కేస్ స్పీచ్కి ఎలా తెప్పించారు టిప్స్ చెప్పండి. మళ్ళీ అకాడమిక్ పరంగా ఏమైనా టిప్స్ కావాలంటే కనుక మీరు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. Thank you so much. Bye bye.